హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్, మీరు చూస్తున్న Vinnu agriculture YouTube channel. ఈ రోజు విషయం ఏంటంటే వరి అయితే కోస్తున్నాము. మా వరి కాదు, మా బావ వాళ్ళ వరి అయితే కోస్తున్నాము. ఎందుకంటే వరి ఎందుకు కోస్తున్నాము, మిషన్ ఆల్రెడీ ఆడ మిషన్ నడుస్తుంది, చైన్ మిషన్. అయితే మిషన్ తో కోపించుకోవచ్చు అంటే ఎందుకు వరి ఎందుకు కోస్తున్నారంటే వరి కోయడానికి గల కారణం ఏంటంటే మనకు పశువులకు మేతగా గడ్డి అయితే కావాలండి. మనకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇప్పుడు దాకా అయితే మనము వన్ ఎకర్ టెన్ పది గుంటాలు అయితే కోసేసినాము. ఇక మనుషులు వచ్చేసి ఒక ఎకరానికి ఇప్పుడు దాకా కోసిన మనుషులకు మనకు పద్నాలుగు మంది అయితే ఉన్నారు. ఇక కూలీలు మా సైడ్ వచ్చేసి కూలీ ఒక ఒక ఒకరికి ఏందో నాలుగు వందలు అయితే నడుస్తుంది. నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై అయితే ఒక మనిషికి అయితే కూలీ నడుస్తుంది. ఇక ఈ కూలీతో అయితే మనం ఇప్పుడు దాకా కోసిన కూలీలతో అయితే మనము టూ ఎకర్స్ అయితే కట్ చేసుకోవచ్చు మిషన్ తో అయితే, చైన్ మిషన్ తో అయినా కానివ్వండి, టైర్ మిషన్ తో అయినా కానివ్వండి. టైర్ మిషన్ ఏంటంటే మనకు ఎకరానికి వచ్చేసి రెండు వేల నాలుగు వందలకే కోసేస్తుంది వన్ ఎకర్. ఇది మనకు చైన్ మిషన్ వచ్చేసి ఏంటంటే వన్ ఎకర్ కి ఆ గంట గంటకి రెండు వేల నాలుగు వందలు అయితే చైన్ మిషన్ కోస్తుంది మనకు. ఇక్కడ చూస్తున్నాక ఇప్పుడైతే మనం కోసేసినాము. దాదాపు మనకు పద్నాలుగు మంది అయితే ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది, మధ్యాహ్నం మూడు అవుతుంది. ఇప్పుడు దాదాపు సాయంత్రం దాకా అయితే టూ ఎకర్స్ కోస్తారని నేనైతే అనుకుంటున్నాను. కాకపోతే సాయంత్రం దాకా ఎంత అవుతుందో తెలియదు, కానీ ప్రస్తుతానికి అయితే వన్ ఎకర్ పది గుంటల దాకా అయితే కోసేసిండ్రు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇది ఏంటంటే ఇప్పుడు ఇలా చేసిన తర్వాత ఇలా కోసిన తర్వాత ఏంటి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఈ కోసిన గడ్డిని మొత్తం ఒక దగ్గర జమ చేయాలి. జమ చేసిన తర్వాత ఏంటంటే ఒక ఒక దగ్గర జమ చేసిన తర్వాత ట్రాక్టర్ తో ఏంటంటే దానిపైన నుంచి తిప్పేసిన తర్వాత దాన్ని మనం ట్రాక్టర్ తో తొక్కిపించిన తర్వాత మనం దాన్ని కింద మీదకి చేస్తే ఏంటంటే మనకు గింజలు అనేవి రాలుతాయి. ఇక్కడ ఈ గింజలు అనేవి మనకు రాలడం జరుగుతుంది. దాంతో ఏంటంటే మనకు ఈ ప్రాసెస్ అనేది నడుస్తుంది. తర్వాత ఈ గడ్డిని ఏం చేస్తారంటే ఈ గడ్డిని ఇప్పుడే కాదండి, మనకు దాదాపు వారం ఏడు ఎనిమిది రోజుల దాకా అయితే ఆరబెట్టాలి ఎండకు. మనం ఎండకు ఆరబెట్టిన తర్వాత ఏంటంటే మొత్తం గడ్డి అనేది మొత్తం ఇలా పచ్చగా ఉండకూడదు, మనకు మొత్తం ఎండిపోయినట్టుగా ఉండాలి. ఆ ఎండిపోయిన తర్వాత ఏంటంటే మనం ఒక అంది ఒక దగ్గర చేసి గడ్డి ఈ గడ్డిని ఏంటంటే ఒక గడ్డిని మొత్తం ఒక దగ్గర కట్టలు అయితే కట్టడం జరుగుతుంది. ఆ తర్వాత మనము ఇంటికి అయితే తీసుకుపోతాం. ఈ ప్రాసెస్ అయితే మా సైడ్ అయితే ఎక్కువ ఇలాంటి ఎక్కువగా చేతితో అయితే కోయరు, దాదాపు మిషన్ తోనే కోస్తారు. కాకపోతే పశువులు ఎక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ ప్రాసెస్ ఈ ప్రాసెస్ ని ఉపయోగిస్తారు. ఇక వరి వచ్చేసి మీకు వరి కూడా చూపెట్టేసిన ఏ విధంగా ఉన్నది అనేది వరి కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా అయితే ఉన్నది. అక్కడ అక్కడ అయితే కోస్తున్నారు, మీకు చూపిస్తాను ఏ విధంగా కోస్తారు, ఎంతమంది మా సైడ్ ఎలా కోస్తారు అనేది కూడా మీకు మొత్తం క్లారిటీగా అయితే చెప్తాను. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈ గడ్డిని అందరు కోస్తారంటే అందరు అయితే కోయరు, కొంతమంది మాత్రమే కోస్తారు గడ్డిని. ఏంటంటే మనకు ఏ ఈ కోసిన మిషన్ తో కోసిన గడ్డిని కూడా మనకు ఏంటంటే ఒక దగ్గర జమ చేసి ట్రాక్టర్ మీద తీసుకుపోతాం. మేమైతే ఆ ప్రాసెస్ ని ఉపయోగిస్తాం. కాకపోతే మనకు అదే అనేది ఎక్కువ రోజులు అయితే నడదు. ఆ కోసిన గడ్డి అనేది మనకు ఎక్కువ రోజులు అయితే ఎక్కువ రోజుల దాకా అయితే ఉండదు మనకు. ఈ ఈ విధంగా మనం కత్తితో కోస్తాం కదండి, మనుషులతో పెట్టి కత్తితో కోసిన గడ్డి ఏంటంటే మనకు చాలా రోజుల దాకా ఉంటది. అది మనం మిషన్ తో కోసిన గడ్డి ఏంటంటే పై పైన పైన భాగం మాత్రమే కోస్తారు. ఇగో ఇది ఉన్నది కదండి మనకు ప్రస్తుతానికి. ఇగో ఇంత మాత్రమే కోస్తారు మనకు. ఆల్రెడీ చైన్ మిషన్ తో ఈ విధంగా కోస్తారని మీకు తెలిసే ఉంటది ఆల్రెడీ. మీ సైడ్ చాలా మంది అన్ని సైడ్ అయితే మనకు చైన్ మిషన్ టైర్ మిషన్ తోనే కోస్తారు. కాకపోతే అదేమైంది మాకు ఎక్కువ అనేది వెళ్ళదు. ఇదేంటంటే మనకు ఎకరానికి వచ్చేసి ఒక ట్రాక్టర్ ఫుల్ గా నిండుతుంది మనకైతే. కాకపోతే కింద నుంచి వస్తాం కదా మనం మనకు, అందుకని ఇదైతే మనకు చాలా ఎక్కువగా అయితే నడుస్తుంది. ఇక్కడ చూస్తున్నాగా ఆల్రెడీ కోస్తున్నారు కోస్తున్నారు మీకు చూపెడతాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే కోస్తున్నారు. కాకపోతే మనకు టూ ఎకర్స్ కూడా ఇప్పుడు అయితే కాలేదు. కాకపోతే మనకు లెక్క లెక్క చూసినట్లయితే ఏంటంటే మనకు ఇప్పుడు వచ్చేసి మనకు చైన్ మిషన్ రెండు వేల నాలుగు ఉంది కదండి. ఇప్పుడు వచ్చేసి మనకు అయింది వన్ ఎకర్ అనుకోండి. ఇక్కడ వచ్చేసి మనకు పద్నాలుగు మంది ఉన్నారు. పద్నాలుగు మంది అంటే ఆ మనిషికి నాలుగు వందలు పట్టుకోండి. నాలుగు వందలు పట్టుకున్న నాలుగు వేల ఐదు నాలుగు పదహారు ఐదు వేల ఆరు వందలు అయితే మనకు ప్రస్తుతానికి అది అయిపోయింది. కాకపోతే టూ ఎకర్స్ కి కటింగ్ వచ్చేసి మనకు టూ నుంచి త్రీ అవర్స్ దాకా అయితే అయిపోతుంది. టూ అవర్స్ పట్టుకున్న ఏంటంటే ఇది నిలబడే ఉన్నది మనకు. కాకపోతే దీన్ని తొందరగా కోసేస్తున్నారు గడ్డి, అది చైన్ మిషన్ అయితే తొందరగా కోసిస్తుంది. దానికి వచ్చేసి ఐదు వేలు దాకా అయితే అవుతుంది మనకు కటింగ్ చేయడానికి. కాకపోతే దీనికి మనము మనుషులు పెట్టి కటింగ్ చేయడానికే దాదాపు ఇప్పుడు వచ్చేసి మనకు ఐదు వేల ఆరు వందలు అయితే అయిపోయింది ఆల్రెడీ. దీన్ని జమ చేయాలి. జమ చేసిన తర్వాత గింజలు అనేవి అది వడ్లు అనేవి తీయాలి. దానికి వచ్చేసి మనకు దాదాపు చాలానే ఖర్చు అవుతుంది. నాకైతే అంచనా ప్రకారం అయితే ఓ పదివేల దాకా అయితే వస్తుంది అని అనుకుంటున్నాను నేను మొత్తంకి. ఓ ఇది ఫ్రెండ్స్, ఇదే మ్యాటర్ మీతో చెప్పాలనుకున్నాను. ఓ ఇంతమంది అయితే చూస్తున్నాగా కూలీలు ఎంతమంది ఉన్నారనేది. ఇంతమంది కూలీలు అయితే మనకు ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు ఆల్రెడీ. మీకు వరి ఏ విధంగా ఉన్నది అనేది పక్క పొలం మనది, ఇది వచ్చేసి మన పొలమే, ఇది కింద పొలమే ఉన్నది మా బాబాయ్ అని అంటున్నాక. ఇగో ఇదే మొత్తం ఇదేంటంటే మనకు పైన ఎండిపోయినట్టు ఉన్నగా. ఇది వచ్చేసి మనకు బ్యాక్టీరియా ఆకు ఎండు తెగులు వైరస్. ఇది మొత్తం బ్యాక్టీరియా ఆకు ఎండు తెగులు వలన ఈ విధంగా అయిపోయింది మనకు. కాకపోతే ఎంతో ఎంతో కొంత ఏంటంటే మనకు బెటర్ గానే ఉండని బెటర్ గానే ఉన్నది. ఇగో ఇది ఫ్రెండ్స్. అయితే ఓకే, ఈ వీడియో అయితే ఇంతే. Okay friends,
okay friends, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్ను అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay friends.